ఆంధ్రప్రదేశ్లో $1 మిలియన్ ప్రశ్న ఏదైనా ఉంది అంటే అది వివేకానందరెడ్డి హత్య. ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారు అన్నీ తెలిసినా ఎవరు చంపారన్న విషయం మాత్రం తెలియదు. ఎందుకు చంపారు, ఎలా చంపారన్న విషయాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. కానీ ఎవరు చంపారు, పలానా వ్యక్తి చంపాడు అని తెలుస్తున్నట్టే ఉంది, కానీ అవునా కాదా అని డౌట్ కూడా ఉంటుంది. 2019 ఎన్నికల్లో గెలవాలని, సీఎం అవ్వాలని వైఎస్ జగన్ తీవ్రంగా ప్రయత్నిస్తున్న తరుణంలో 2018లో వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరగడం అప్పట్లో తీవ్ర సంచలనమైంది. ఈ హత్య అప్పట్లో జగన్కి కొంతవరకు ఉపయోగపడిందని కూడా చెప్పొచ్చు. సిబిఎన్ పాలనపై విసుగు చెందడం ఒక పక్క, తండ్రి లేని బిడ్డకి ఒక్క ఛాన్స్ అయినా ఇద్దామని ప్రజలు జగన్పై ప్రేమ కురిపించడం మరో పక్క. ఇలాంటి సమయంలో బాబాయ్ హత్య, కోడికత్తి ఘటన అన్నీ కలిసొచ్చి 2019లో జగన్ 151 సీట్లతో అత్యధిక మెజారిటీతో గెలుపొందాడు. ఎవరు ఊహించినటువంటి మెజారిటీ అది. జగన్ కూడా 110, 120 సీట్లు వస్తాయి అనుకున్నాడు. కానీ 151 సీట్లు వచ్చేసరికి వైసీపీ ఆశ్చర్యపోయింది. అయితే వివేకా హత్య చంద్రబాబు చేయించాడని కొంతమంది, జగన్ చేయించాడని కొంతమంది, 2018లో అప్పట్లో కొంత చర్చ జరగడం అయితే జరిగింది. అయితే చంద్రబాబు వరకు ఆ కేసు రాలేదు. ఎందుకంటే చంద్రబాబు అలాంటి వాటిని ప్రోత్సహించడం కానీ లేకపోతే అలాంటి వాటికి సపోర్ట్ చేస్తాడని కానీ ఎవరు అనుకోరు. నిజానికి వివేకానందరెడ్డి హత్య కేసు వైఎస్ ఫ్యామిలీ దగ్గరే ఆగిపోయింది. ఆస్తి కోసం కుటుంబ సభ్యులు చంపారా, లేకపోతే పదవి కోసం జగనే చేయించాడా, ఈ అనుమానాల దగ్గర ఆగిపోయింది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ హత్య జగన్ చేయించి ఉంటాడని, లేదంటే వైఎస్ భారతి మాస్టర్ మైండే దీనికి కారణమని చాలా ఛానల్స్లో వచ్చిన మాట కూడా వాస్తవం. జగన్కి నిజంగా అంత సీన్ లేదని, వీటన్నింటి వెనకాల వైఎస్ భారతే కథ నడిపించిందని కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు అన్నమాట. ఇందులో వాస్తవం ఉందా లేదా పక్కన పెడితే, ఈ మధ్య వివేకం అనే ఒక సినిమా కూడా వచ్చి వీటన్నింటికీ బలాన్ని చేకూర్చింది. అయితే సినిమా ఎంతవరకు జనాలు నమ్ముతారు నమ్మరు అనేది పక్కన పెడితే, మొన్న మధ్య ఒక వీడియోలో హత్య జరిగినప్పుడు అవినీష్ ఉన్నాడని స్పష్టంగా వైసీపీ నాయకుడే చెబుతున్నా, ఆ వీడియోలో వైఎస్ అవినాష్ రెడ్డి అందులో ఉన్నా కూడా దాన్ని ఖండించలేదు. అది కూడా అనుమానాలకి తావిస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే అప్రూవర్గా మారినటువంటి డ్రైవర్ దస్తగిరి చెప్పినటువంటి వాంగ్మూలం ఏదైతే ఉందో అది స్పష్టంగా ఉంది. ఆ వాంగ్మూలంలో ఏముందంటే, నా పేరు షేక్ దస్తగిరి, తండ్రి పేరు హజీవల్లి, నా వయసు 24 సంవత్సరాలు. నేను ప్రస్తుతం తోపుడు బండి మీద ఐస్ క్రీం వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నాను. నేను ప్రస్తుతం బాక్రాపురం, జయమ్మ కాలనీ, పులివెందుల, కడప జిల్లాలో నివసిస్తున్నాను. నా మామయ్య గారు నన్ను 2016వ సంవత్సరంలో శ్రీ వైఎస్ వివేకానందరెడ్డి దగ్గర కార్ డ్రైవర్గా జాయిన్ చేసినారు. అప్పటి నుంచి 2018 వరకు నేను డ్రైవర్గా శ్రీ వైఎస్ వివేకానందరెడ్డి దగ్గర పనిచేసినాను. 2017వ సంవత్సరం ఎమ్మెల్సీ ఎలక్షన్లో వివేకానందరెడ్డి అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన అనుచరులైన ఎర్ర గంగిరెడ్డి, గుజ్జల జగదీశ్వర్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారానికి తోడ్పడ్డారు. ఎర్ర గంగిరెడ్డి, గుజ్జల జగదీశ్వర్ రెడ్డి ఎన్నికలకు సంబంధించిన డబ్బును శంకర్రెడ్డి దగ్గర నుంచి తెచ్చి ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు సదరు డబ్బును పంచి ఇచ్చారు. 2017 ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ వివేకానందరెడ్డి ఓటమి పాలయ్యారు. అప్పుడు హైదరాబాద్ నుంచి తిరిగి వస్తూ ముద్దునూరు రైల్వే స్టేషన్లో నన్ను కారు ద్వారా పికప్ చేసుకోమనగా నేను వెళ్ళి సార్ను పికప్ చేసుకుని వస్తూ ఉండగా వైఎస్ వివేకానందరెడ్డి ఫోన్ చేసి ఎర్రగంగిరెడ్డిని ఇంటికి రమ్మన్నారు. మేము పులివెందుల ఇంటి వద్దకు వచ్చేసరికి ఎర్రగంగిరెడ్డి వివేకానందరెడ్డి ఇంటి దగ్గర ఉన్నాడు. తర్వాత నేను ఇరువురిని అవినాష్ రెడ్డి ఇంటి వద్దకు తీసుకుని పోయాను. దారిలో కారులో పోతుండగా వైఎస్ వివేకానందరెడ్డి ఎర్రగంగిరెడ్డిని ఉద్దేశించి, నన్ను మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మోసం చేశారు మరియు నాకు అన్ని విషయాలు తెలిసాయి అని చెప్పాడు. అవినాష్ రెడ్డి ఇంటి వద్ద కారు దిగి వివేకానందరెడ్డి డి శంకర్ రెడ్డిని ఉద్దేశించి, నువ్వు మా కుటుంబంలోకి వచ్చి నన్ను మోసం చేశావు, నన్ను నా కుటుంబ సభ్యులకు దూరం చేశావు, కనుక నీ అంతు చూస్తాను అన్నాడు. తర్వాత అవినాష్ రెడ్డిని, వైఎస్ భాస్కర్ రెడ్డిని, డి శంకర్ రెడ్డిలను మీ అందరినీ ఖతం చేస్తాను అన్నాడు. తదుపరి అనగా వైఎస్ వివేకానందరెడ్డి ఎర్ర గంగిరెడ్డిని, గుజ్జల జగదీశ్వర్ రెడ్డిని ఆఫీసుకు పిలిచి తిట్టాడు. అప్పట్నుంచి ఒక 15 రోజులు గంగిరెడ్డి మరియు జగదీశ్వర్ రెడ్డి వివేకానందరెడ్డితో మాట్లాడలేదు. బెంగళూరులో ఒక స్థలం సెటిల్మెంట్ నిమిత్తం నేను కారులో వివేకానందరెడ్డి మరియు ఎర్రగంగిరెడ్డిలను వారంలో 3 లేక 4 సార్లు తీసుకెళ్లేవాడిని. బెంగళూరు స్థలం సెటిల్మెంట్ అయిపోయాక వైఎస్ వివేకానందరెడ్డికి రావాల్సిన 8 కోట్ల రూపాయలు చెక్ తీసుకోవడానికి నేను కారులో తీసుకుపోయేవాడిని. గుజ్జల ఉమాశంకర్ రెడ్డి వై నవీన్ యాదవ్ని వైఎస్ వివేకానందరెడ్డికి పరిచయం చేశాడు. అప్పట్నుంచి బెంగళూరు పంచాయతీ డబ్బు నిమిత్తం ఉమాశంకర్ రెడ్డి, సునీల్ యాదవ్ ఎర్రగంగిరెడ్డి కారులో పోతూ ఉండేవారు. ఒకరోజు నేను కారులో ఎర్రగంగిరెడ్డిని బెంగళూరు తీసుకెళ్లాను. అక్కడ గెస్ట్ హౌస్లో ఎర్రగంగిరెడ్డి కొంత డబ్బు షేర్ అడగడం వల్ల వివేకానందరెడ్డి సీరియస్గా అరిచి అక్కడి నుంచి పులివెందులకు వచ్చేశాడు. అప్పట్నుంచి వారిద్దరికీ మాటలు లేవు. డిసెంబర్ 1, 2018వ సంవత్సరం వివేకానందరెడ్డి దగ్గర డ్రైవర్ ఉద్యోగాన్ని నేను మానేశాను. నేను డ్రైవర్గా మానేశాక తరచూ సునీల్ యాదవ్ను, ఉమాశంకర్ రెడ్డిని, గంగిరెడ్డిని తరచూ కలుస్తుండేవాడిని. 2019 ఫిబ్రవరి 10న సునీల్ యాదవ్ నన్ను మరియు గుజ్జల ఉమాశంకర్ రెడ్డిని ఎర్రగంగిరెడ్డి ఇంటికి తీసుకెళ్లాడు. అప్పుడు ఎర్రగంగిరెడ్డి నాతో మాట్లాడుతూ తన షేరు సెటిల్మెంట్ ద్వారా వచ్చిన డబ్బును వివేకానందరెడ్డి తనకు ఇవ్వలేదని చెప్పాడు. తదుపరి నన్ను ఒక పని చేయమని అడిగాడు. అదేమిటంటే వివేకానందరెడ్డిని చంపమన్నాడు. అప్పుడు నేను హత్య చేయనని, అతని దగ్గర పనిచేశానని, చంపలేనని చెప్పాను. తర్వాత ఎర్రగంగిరెడ్డి నువ్వొక్కడవే కాదు, నేను కూడా వస్తాను, మరియు దీని వెనక పెద్దవాళ్లు ఉన్నారు అని అన్నాడు. పెద్దవాళ్లు ఎవరు అని నేను అడగగా YS Avinash Reddy, YS Bhaskar Reddy, YS Manohar Reddy, D Shankar Reddy ఉన్నారని, మరియు డి శంకర్ రెడ్డి మనకు 40 కోట్ల రూపాయలు ఇస్తాడు, దానిలో 5 కోట్లు నీకు ఇస్తామని చెప్పారు.
ఎర్రగంగిరెడ్డి నన్ను ఉద్దేశించి, నీవు డ్రైవర్గా పనిచేసి ఏమి సంపాదించలేదు, ఈ పని అయిన తర్వాత నీ లైఫ్ సెటిల్ అవుతుందని చెప్పాడు. 4 రోజుల తర్వాత సునీల్ యాదవ్ నన్ను హెలీప్యాడ్ దగ్గరికి రమ్మని తను ఎల్లో కలర్ స్కూటీతో వచ్చి ₹1 కోటి అడ్వాన్స్ ఇచ్చాడు. అలాగే దానిలో 25 లక్షలు తనకు ఇమ్మని, మరలా ఆ డబ్బును తిరిగి ఇస్తానని చెప్పాడు. దీంతో మిగిలిన 75 లక్షలను నా స్నేహితుడు మున్నా దగ్గర దాచిపెట్టాను. 4 రోజుల తర్వాత సునీల్ యాదవ్ ఉమాశంకర్ రెడ్డి వివేకా ఇంటిలోని కుక్కను కారుతో తొక్కించి చంపేశాడు. సునీల్ యాదవ్ చెప్పిన ప్రకారం నేను కదిరికి పోయి ఒక గొడ్డలు కొని అక్కడ నుంచి సునీల్కు ఫోన్ చేయగా సునీల్ యాదవ్ ఆ రోజు రాత్రి సమయంలో వైఎస్ వివేకానందరెడ్డి ఇంటి దగ్గరకు రమ్మని, ఇంటి దగ్గర ఎవరూ లేరని గంగిరెడ్డి తనకు చెప్పాడని నాతో అన్నాడు. కదిరికి పోయి ఒక గొడ్డలు కొని అక్కడి నుంచి సునీల్కు ఫోన్ చేయగా సునీల్ యాదవ్ ఆ రోజు రాత్రి సమయంలో వైఎస్ వివేకానందరెడ్డి ఇంటి దగ్గరకు రమ్మని, ఇంటి దగ్గర ఎవరూ లేరని గంగిరెడ్డి తనకు చెప్పాడని నాతో అన్నాడు. నేను మరియు సునీల్ యాదవ్ మద్యం తీసుకుంటూ ఉండగా సుమారు 11:40 వివేకానందరెడ్డి కారు ఇంటిలోకి వెళ్లడం చూశా. గుజ్జల ఉమాశంకర్ రెడ్డి గంగిరెడ్డిని పల్సర్ బైక్ మీద ఎక్కించుకుని వైఎస్ వివేకానందరెడ్డి ఇంటి వద్ద డ్రాప్ చేసి ఉమాశంకర్ రెడ్డి మా వద్దకు వచ్చాడు. మరియు మాతో కలిసి రాత్రి 1:30 వరకు మద్యం సేవించాడు. నేను, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి బైక్పై వచ్చి వైఎస్ వివేకానందరెడ్డి ఇంటి వెనుక బండి పార్క్ చేసి తోట కాంపౌండ్ దూకి వెళ్ళాము. వాకిలి దగ్గర వాచ్మెన్ రంగన్న పడుకొని ఉండడం చూసి సైడ్ వాకిలి తలుపు తట్టగా ఎర్ర గంగిరెడ్డి తలుపు తెరిచి మమ్మల్ని లోపలికి పిలిచాడు. వైఎస్ వివేకానందరెడ్డి మమ్మల్ని చూసి ఈ టైంలో వీళ్ళెందుకు వచ్చారని అడగగా గంగిరెడ్డి వీళ్ళు డబ్బుల విషయం మాట్లాడేందుకు వచ్చారని చెప్పాడు. తర్వాత వైఎస్ వివేకానందరెడ్డి హాల్ నుంచి బెడ్రూంలోకి వెళ్లారు. వివేకానందరెడ్డి వెంటే బెడ్రూంలోకి వెళ్లిన గంగిరెడ్డి బెంగళూరు సెటిల్మెంట్ డబ్బుతో తనకు కూడా వాటా ఇవ్వాలని అడిగాడు. అప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గంగిరెడ్డితో, సెటిల్మెంట్ చేసింది నేనైతే ఆ డబ్బులు నీకు షేర్ ఎందుకు ఇస్తానో అన్నాడు. అప్పుడు ఉమాశంకర్ రెడ్డి, మాకు నీవు ఏం సాయం చేయడం లేదు కనుక సెటిల్మెంట్ డబ్బైనా ఇవ్వమని అడిగారు. అప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గంగిరెడ్డి మీదకు వచ్చి నన్ను సెటిల్మెంట్ డబ్బులు ఎందుకు అడుగుతున్నావని అరిచాడు. వెంటనే సునీల్ యాదవ్ వివేకానందరెడ్డిని బూతులు తిడుతూ ముఖంపై గుద్దాడు. వెంటనే వివేక వెనక్కి పడిపోయాడు. వెంటనే ఉమాశంకర్ రెడ్డి నా దగ్గర ఉన్న గొడ్డలను తీసుకుని వివేక తలపై గొడ్డలతో గాయపరిచాడు. వివేకానందరెడ్డి పక్కకు తిరగగా మరోసారి ఆయన తలపై కొట్టాడు. వివేకానందరెడ్డి తల నుంచి రక్తం కారుతుంది. ఆ వెంటనే వివేకానందరెడ్డి ఛాతిపై సునీల్ యాదవ్ 5 నుంచి 8 సార్లు గట్టిగా కొట్టాడు. తర్వాత ఉమాశంకర్ రెడ్డి గొడ్డలని నా చేతికిచ్చాడు. వివేక కదలకుండా చూడమని వాళ్ళు ముగ్గురు డాక్యుమెంట్ల కోసం ఇల్లంతా వెతికారు. అది చూసి ఇంట్లో ఏం వెతుకుతున్నారా అని అరవడం మొదలుపెట్టాడు. నేను వివేకానందరెడ్డి కుడి అరచేతిని గొడ్డలతో గాయపరచగా రక్తం వచ్చింది.
Why Sunil Yadav, Gangireddy, ఉమాశంకర్లకు వివేక ఇంట్లో కొన్ని డాక్యుమెంట్లు దొరికాయి. తర్వాత మేము వివేకానందరెడ్డిని చేతులతో కొట్టి ఒక ఉత్తరం రాయించాం. ఆ ఉత్తరంలో వివేకానందరెడ్డిని అతని డ్రైవర్ ప్రసాద్ చంపిపోయాడని, అతడిని వదలవద్దని బలవంతంగా రాయించాం. బలవంతంగా వివేకానందరెడ్డితో సంతకం కూడా చేయించాం. తర్వాత గంగిరెడ్డి బాత్రూంలోకి ఎత్తుకుపోయి వివేకానందరెడ్డిని చంపుదామని చెప్పగా మేం నలుగురం వివేకానందరెడ్డిని బాత్రూంలో కింద పడేశాం. అప్పుడు ఉమాశంకర్ రెడ్డి మరలా వివేకానందరెడ్డి బతుకుతాడేమోనని తలపై 5 నుంచి 6 సార్లు కొట్టాడు. దీంతో వివేకానందరెడ్డి చనిపోయాడు. తర్వాత నేను ఇనుప బీరువాను గొడ్డలతో కొట్టగా తలుపు తెరుచుకోలేదు. తర్వాత డాక్యుమెంట్లన్నీ చూసుకుని గంగిరెడ్డి లైట్లు ఆర్పేయమని చెప్పాడు. గంగిరెడ్డి మెయిన్ డోర్ వైపు వెళ్తుండగా రంగన్న లేచి ఎవరు ఎవరు అని అరిచాడు. నేను, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి వెనుక కాంపౌండ్ వాల్ దూకి వెళ్ళాము. నేను గొడ్డలని సునీల్ యాదవ్కు ఇచ్చాను. తర్వాత మేము మా ఇళ్లకు వెళ్ళాము. సుమారు 5 గంటలకు సునీల్ యాదవ్ ఫోన్ చేసి గంగిరెడ్డి ఇంటికి రమ్మన్నాడు. నేను, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి గంగిరెడ్డి ఇంటికి వెళ్ళగా ఏమీ భయపడవద్దని తాను శంకర్ రెడ్డి, అవినాష్ రెడ్డితో మాట్లాడాను మరియు వాళ్ళు చూసుకుంటారని చెప్పాడు. మాకు మిగతా డబ్బులు ఇస్తానని చెప్పాడు. మార్చి 15, 2019న పోలీసులు మమ్మల్ని విచారణ నిమిత్తం పిలిచారు. అప్పుడు గంగిరెడ్డి భయపడవద్దని, హత్య జరిగిన ప్రదేశాన్ని తుడిపించానని చెప్పాడు. మరియు ఎలాంటి ఆధారాలు లేకుండా చేశానని, మిగతా డబ్బును త్వరలో ఇస్తానని చెప్పాడు. 2021 మార్చి 3న నన్ను సిబిఐ వాళ్ళు ఢిల్లీకి రమ్మని నోటీసులు ఇచ్చారు. దీనికి 10 రోజుల ముందు భయ్యప్పరెడ్డి, శంకర్ రెడ్డి, నర్సారెడ్డి నన్ను పిలిచి వాళ్ళ పేర్లు ఎక్కడా చెప్పవద్దని, నాకు డబ్బులు ఇస్తానని, నా లైఫ్ సెటిల్ చేస్తామని చెప్పారు. ఆ తరువాత నన్ను భరత్ యాదవ్ని ఢిల్లీకి పంపి జరిగే విషయాలన్నీ డి శంకర్ రెడ్డికి తెలియజేయమన్నాడు. ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత నేను మరియు భరత్ యాదవ్ బయ్యప్పరెడ్డిని కలిశాం. ఇది అప్రూవర్గా మారినటువంటి షేక్ దస్తగిరి చెప్పినటువంటి వాంగ్మూలం. ఇందులో స్పష్టంగా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అదే దస్తగిరి అవినాష్ రెడ్డి ఎంపీ సీటు కోసమే వివేకని హత్య చేశాడని కూడా ఒక వాంగ్మూలం ఇచ్చాడు వీడియో రూపంలో. మరి ఇంత జరిగినా ఇప్పటివరకు సిబిఐ కానీ పోలీసులు కానీ ఎవరూ కూడా దాని మీద పెద్దగా ఎంక్వైరీ అయితే చేయలేదు. చేసినా కూడా నిజాన్ని దాచిపెడుతున్నారేమో చూడాలి. ఈ ఎలక్షన్లు అయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక దీనిపై పూర్తి నిజనిజాలు తెలిసే అవకాశం అయితే ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.